ఈ పార్కుకు మన ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కూడా వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియోకి వచ్చేసి మన వీడియోకు ఇదే అలవాటు అయింది అలవాటు. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన వీడియో అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. క్యావది చూస్తే నాకు ఎందుకు చూడాలనుకుంటే ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ మన బంధుమిత్రులతో కానీ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, అద్భుతంగా అంటే అద్భుతంగా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన పార్క్ అయితే చూపించడం జరిగింది, చాలా బాగుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు వచ్చి, చాలా అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మన వీడియో చూస్తున్న మన మన.